Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రం నేడు ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ విడుదలైంది. నిన్న రాత్రి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ లెవెల్లో ప్రీమియర్ షో పడిన సంగతి తెలిసిందే. దీంతో చాలామంది ఇప్పటికే ఈ యొక్క సినిమాను చూశారు. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ యొక్క మూవీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది అని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించడం జరిగింది. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చారు. ఇక మూవీ విషయానికి వస్తే హరిహర వీరమల్లు ఓ వజ్రాల దొంగగా వజ్రాలను దోచేయడం, వాటిని అమ్మేయడం, వచ్చిన డబ్బును జనాలకు పంచేయడం, ఇలా ఒక రాబిన్ హుడ్ తరహాలో అన్నమాట. అయితే ఒక నవాబు వజ్రాలను దొంగతనాల విషయంలో ఇతని నైపుణ్యం తెలుసుకొని కుతుబ్ షా మనుషుల వద్ద ఉన్న ఖజానాని దోచేయడం కోసం వీరమల్లుని తన వద్దకు పిలుచుకుంటాడు. దోచుకున్న వజ్రాల విషయంలో వాటాలు కూడా మాట్లాడుకుంటారు. కానీ వీరమల్లు హీరోయిన్ నిధి అగర్వాల్తో కలిసి ఖజానాతో పారిపోవాలని చూస్తారు. ఇక అక్కడే అసలు ట్విస్ట్ వస్తుంది. ఆ ట్విస్ట్ తర్వాత కథలో ఎలాంటి మార్పులు వచ్చేశాయి, ఔరంగజేబ్గా వీరమల్లు మధ్య ఎందుకు వైరం వచ్చింది, ఇక ఈ యొక్క మూవీలో నిధి అగర్వాల్ పాత్ర ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే అనుష్క శెట్టికి పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఆ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని చూడడానికి టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి ప్రత్యేకంగా థియేటర్ వద్దకు వెళ్ళి హరిహర వీరమల్లు మూవీని వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క మూవీని వీక్షించిన అనుష్క శెట్టి ఎలా స్పందిస్తుందా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు.